Tollywood star hero mega power star Ram Charan director Shankar కాంబోలో రూపుదిద్దుకుంటున్న చిత్రం game changer. ఇదో పొలిటికల్ డ్రామా. ఇందులో రామ్ చరణ్ తండ్రి కొడుకులుగా కనిపించబోతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఫ్లాష్ బ్యాక్లో తండ్రి పాత్రకు రాజకీయ పరంగా కొన్ని నిర్దిష్టమైన ఆలోచనలు ఉంటాయి. పార్టీ స్థాపించి ప్రజలకు సేవ చేయాలనుకుంటాడు. ఆ పార్టీకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. అవి జనసేన సిద్ధాంతాలకు దగ్గరగా ఉంటాయని టాక్ నడుస్తోంది. జీరో బడ్జెట్ రాజకీయాలు, కులాలకు అతీతంగా రాజకీయాలు చేయడం, పథకాలకు మహనీయుల పేర్లు పెట్టడం, ఇవన్నీ జనసేన సిద్ధాంతాలు కొన్ని. ఇలాంటివే గేమ్ చేంజర్లో కనిపించనున్నాయట. చరణ్ పార్టీ అజెండా, మేనిఫెస్టో ఇవన్నీ జనసేనను గుర్తు చేసేలా సాగుతాయని తెలుస్తోంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినప్పుడు చరణ్ పిఠాపురం వెళ్ళి మరీ ఆయన మద్దతు తెలిపారు. game changer ద్వారా పరోక్షంగానూ తన సపోర్ట్ ఇస్తున్నాడనమాట. game changer ఎన్నికలకు ముందు విడుదలైతే జనసేనకు మరింత బూస్టప్గా ఉండేది. కానీ ఆలస్యం అవుతోంది. ఈ సెప్టెంబర్లో game changer movie ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. కైరా అద్వానీ కథానాయికగా నటిస్తోంది ఈ సినిమాలో. దీనికి ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇకపోతే ఈ సినిమా విషయాలను డైరెక్టర్ శంకర్ గారు తాజాగా పంచుకున్నారట మీడియాతో. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్తో game changer movie అద్భుతంగా తెరకెక్కించాను. తెలుగు ప్రజలకు నచ్చుతుంది ఈ మూవీ. 1000 కోట్లు ప్రపంచవ్యాప్తంగా కొట్టి చూపిస్తా, రికార్డులను బద్దలవడం పక్కా అంటున్నట డైరెక్టర్ శంకర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.